గంభీరావుపేట మండల్, రాజన్న సిరిసిల్ల జిల్లా, నర్మాల గ్రామం, మానవ క్యాంప్లో ఉంటాం. ఆర్థిక సహాయం బాగా లేకుంటే దీంట్లో వేసిన. నా ఇద్దరు బిడ్డలు హాస్టల్లో చదువుకుంటారు. ఎస్సీ మాదిగా. ఈమెకు ఫుడ్ పడక మొత్తం ఎనర్జీ లేస్తే తోలిచ్చింది. తోలిస్తే చూపించి పంపిన, చెప్పినా కూడా మేడంకు, వాళ్ళ మేడంకు చెప్పినా కూడా సరే అని ఊకున్నాం. తోలిస్తే ఉన్నది. మళ్ళీ మధ్యలో తోలిస్తే మళ్ళీ ఒకసారి చూపించి మళ్ళీ తోలిచ్చినాం. చేతులు ఇట్లా వలిగినాయి అంటే సరే అని మేము ఉన్నా అని సపరేట్గా ఇడిచిపెట్టిపోయాను. వదిలేసిపోయినాక చదువుకుంటుందని వదిలేసిపోతే ఆమె గడికి ఫోన్ చేస్తే నేను వచ్చినాం.
చదువుకుంటుందని
వచ్చి ఏమైందని అడిగితే ఆమె చెప్పింది గిట్ల గిట్ల నూకేస్తురు ఇట్లా చేస్తురు అని.
మా బిడ్డ
మేడం ప్రిన్సిపల్ మేడం పిలుచుకుంటే పోయినాము. అందరిని పిలిచింది, పిలిస్తే పోయినాం. పోయిన తర్వాత ఆమె అడిగి అడిగి ఆమె ఫటాఫట్ మూడు దెబ్బలు, ఫుడ్ మంచిగా లేదనుకుంటే మూడు దెబ్బలు ఫటాఫట్ నా ముందటనే కొట్టింది. ఫుడ్ మంచిగా లేదనుకుంటే నా ముందటనే ఫటాఫట్ మూడు దెబ్బలు కొట్టింది.
నాకు తినబుద్ధి అవుతలేదు, ఫుడ్ పడతలేదు.
ఎంత బాధాకరమైన విషయం ఇది. నేను ఎంత నా బిడ్డ నేను కొట్టకుండా అది నేను మా నువ్వేమన్నా మేడం ఏమన్నదంటే ఆరు వందల పిల్ల ఆరు వందల మంది పిల్లలు మీ పిల్లలు కాదు నా పిల్లలు అన్నది.
గురించే నాకు
అదే విశ్వాసం కొద్ది మిమ్మల్ని విడిచిపెట్టిన మిమ్మల్ని. నువ్వు చేసింది నాకన్నా ముందటనే కొట్టినావు, నీకు కొట్టింది,
ఇంకా
ఆ?
దద్దులు వచ్చినాయి, గట్టిగానే కొట్టింది.
పెడలు మన కొట్టింది, పెడలు మన కొట్టింది, వాతలు వచ్చినాయి,
మూడు దెబ్బలు గట్టి కొట్టింది. కొట్టిన తర్వాతనే నీకు కోపానికి వచ్చిన.
కోపం కొట్టింది
ఇది
ఫుడ్ మంచిగా లేదు అన్నుడితోటే కొట్టింది.
కొట్టింది.
నీ పేరు ఏం పేరమ్మా?
యశ్విత, నర్మాల.
యశ్విత. ఏ ఊరు? నర్మాలనా?
ఇగో కలెక్టర్ సార్ ఏడవకు నేనున్నా కదా.
ఏడవక ఏడవకమ్మా.
ఇగో
రాజన్న సిరిసిల్ల జిల్లా తెలంగాణ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాల జూనియర్ కళాశాల బాలికలు, గ్రామం నర్మాల, గంభీరావుపేట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా. మరి ఇక్కడ అంటే ఫుడ్ బాగలేదు అన్నందుకే తల్లిదండ్రుల ముందే వాళ్ళ కూతుర్ని కొట్టిందని చెప్పేసి ఆరోపణలు వస్తున్నాయి.
కొట్టింది.
మరి ఏం పేరండి?
ఎల్లం ఎట్లా ఎల్లం
నా పేరు ఎడ్ల ఎల్లం.
ఎడ్ల ఎల్లమ్మ. మరి.
ఫుడ్ మంచిగా లేదు అన్నుడితోటే కొట్టింది. ఫుడ్ మంచిగా లేదు అన్నందుకే మూడు సార్లు కొట్టింది.
మా బిడ్డను కొట్టింది.
నా పిల్లనే కొట్టింది. రేపు లోపల ఉన్న పిల్లలను కొట్టలేరన్న నమ్మకం ఏముంది? నాకన్నా ముందే కొట్టింది.